హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు మనం ముందుగా లైనింగ్ ఎలా జాయింట్ వేసుకోవాలో చూపిస్తాను. ఇలా జాయింట్లు వేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ కుట్టిన తర్వాత వేసుకున్నాక ఉగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే బ్లౌజ్ కూడా పిగిలిపోకుండా ఉండిద్ది అనమాట క్లాత్. ఒక్కొక్కసారి మనం బ్లౌజులు కుట్టిన తర్వాత కంప్లైంట్ వస్తూ ఉంటుంది అనమాట, క్లాత్ అంతా పిగిలిపోయింది అని. అలా క్లాత్ పిగిలిపోకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు ఈ వీడియోలో చూపించినట్టు మీరు కనుక లైనింగ్ జాయింట్ వేసుకొని బ్లౌజ్ కుట్టినడితే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది. అంటే ఉగ్గులు రావు, క్లాత్ అనేది పిగలదు. అంటే ఒక్కొక్కసారి క్లాత్ తేడా ఉన్నా కూడా క్లాత్ పిగిలిపోతూ ఉండిద్ది. క్లాత్ పిగిలిపోవడం అంటే మనం వేసిన కుట్టు అలాగే ఉంటుంది, కానీ క్లాత్ అనేది చినిగినట్టుగా వచ్చిద్ది అనమాట. దాన్ని బ్లౌజు పిగిలిపోయింది ఇలా కుట్టారు అని అంటూ ఉంటారు కస్టమర్లు. అలా అనేది రాకుండా, కంప్లైంట్స్ రాకుండా ఉండాలంటే లైనింగ్ని ఇలా జాయింట్ అయితే వేసుకోండి. బ్లౌజు గట్టిగా ఉండిద్ది, అలాగే పిగిలిపోకుండా ఉండిద్ది. ఇప్పుడు ఇదైతే నేను పలకమేడ జాకెట్ కుడుతున్నాను. దీనికి లైనింగ్ రాంగ్ సైడ్ వైపు ఇలా కింద వైపున పెట్టేసుకొని ఇట్లా మళ్ళీ పైకి ఇలా తిప్పేసుకొని నెక్కు సమానంగా ఉండేటట్టు చూసుకోండి. మనం ఒరిజినల్ క్లాత్ అనేది లైనింగ్ కన్నా కూడా కొంచెం ఎక్స్ట్రా కట్ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది. లైనింగ్ చుట్టూ అడ్జస్ట్ అయ్యి ఉండ ఉండేలా చూసుకొని ఇట్లా ఎడ్జ్కి కుట్టు వేసుకోవాలి. మనకిప్పుడు లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు లోపల లైనింగు కనిపిస్తూనే ఉంటుంది, బ్లౌజ్ పీసు పలచగానే ఉంటుంది కదా, అందుకని మనకి కనపడతానే ఉంటుంది. దానిపైన చుట్టూ కూడా ఇట్లా నీట్గా అంచుకి కుట్టు వేసేసుకోవాలి. మరి ఎక్కువగా ఖర్చు అయితే పెట్టకూడదు. లాస్ట్కి కుట్టు వేసుకొని ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తానో అట్లా నెక్ రౌండ్ వైపు నుంచి స్టార్ట్ చేసుకొని ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. అప్పుడు మీకు లైనింగ్ అనేది ఈజీగా జాయింట్ వేసేసుకోవచ్చు. లైనింగ్ జాయింట్ వేసి బ్లౌజ్ కుట్టాలి అని అంటే చాలామంది కష్టంగా అనిపించిద్ది. అలా ఏమీ కాకుండా ఇలా ఒక్కసారి లైనింగ్ని ఇలా జాయింట్ వేసేసుకోండి. ఎక్కువ టైం ఏం పట్టదు, ఎంత ఒక పది నిమిషాల్లోనే మనకి లైనింగ్ అనేది జాయింట్ వేసేసుకోవచ్చు. ఇంకొక ఇరవై నిమిషాలు బ్లౌజ్ అనేది కుట్టేయడం అయిపోయిద్ది. లైనింగ్ జాకెట్ అయినా కూడా అరగంటలో కుట్టేసుకోవచ్చు. కానీ ఇలా కుట్టు వేసి మనం బ్లౌజ్ కుట్టినట్టయితే నీట్గా వచ్చిద్ది బ్లౌజ్ అనేది. ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని చుట్టూ కూడా మనం కుట్టు లాస్ట్కి వేసాం కదా లైనింగ్ మీద పడేటట్లు, ఈ ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేటప్పుడు కత్తెర అనేది లైనింగ్ టచ్ అవ్వకుండా మీరు కట్ చేసుకోవాలి. ఒరిజినల్ మనం పైన ఉన్న క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంచి కట్ చేసాం కాబట్టి ఇలా లైనింగ్ జాయింట్ వేసినాక క్లాత్ అనేది ఇలా నీట్గా కట్ చేసుకోండి చుట్టూ కూడా. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్కి నీట్గా లైనింగ్ అయితే జాయింట్ చేసేసాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని front part front part hands ఉన్నాయి కదా, ఇంకా షేప్ బెల్ట్ అనేది బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఇలా తీసుకొని ఇలా రాంగ్ సైడ్ వైపు అనమాట. ఇప్పుడు లైనింగ్ చంక రౌండ్ వైపు నెక్కు ఎటు అనేది చూసుకొని ఇలా రెండు ఇలా పెట్టేసుకోండి. ఒక్కొక్కసారి కొన్ని బ్లౌజులు అనేది రైటు రాంగు అర్థం కాకుండా ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ఫస్టే పెట్టేసుకుంటే రెండు నెక్ వైపుల నుంచి మనకి కరెక్ట్గా వచ్చింది అనమాట. లైనింగ్ జాయింట్ వేసిన తర్వాత తప్పుగా రాకోకుండా. ఇప్పుడు మధ్యలో షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా ఒక మధ్యలోకి ఒక కుట్టు వేసేసేయండి. తర్వాత నెక్ రౌండ్ అనమాట. నెక్ రౌండ్ షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా చంక రౌండ్ వైపు కుట్టు వేసేసుకోండి. ఇలా కుట్టు వేయటం వల్ల మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసేటప్పుడు లూజ్ రాకుండా ఉండిద్ది. మధ్యలో కుట్టు వేయటం వల్ల చుట్టూ కూడా మనకి కదలకుండా క్లాత్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇలాగే రెండోది కూడా మనం ఇలా సమానంగా నెక్కుకి పెట్టేసుకున్నాం కదా, రెండు కూడా ఇట్లా ఫస్ట్ సర్చ్ చేసుకోండి. ఒకవేళ హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే సర్చ్ చేసుకొని ఇట్లా షోల్డర్ దగ్గర నుంచి మధ్యలోకి కుట్టు వేసేసుకోవాలి. సేమ్ అలాగే దీన్ని కూడా ఇట్లా నెక్ రౌండ్ వైపు ఫస్ట్ కుట్టు వేసి ఇలా కుట్టు వేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగా వచ్చిద్ది. ఇలాగా రౌండ్గా ఇప్పుడు నేను ఎలా అయితే స్టార్ట్ చేసి కుట్టానో మీరు కూడా అలాగే కుట్టు వేసేసుకోండి. మీరు ఫ్రంట్ డాట్స్ వేసినప్పుడు ఇంకేమి ముడతలు అనేవి రాకుండా సమానంగా కుట్లు వేసేసుకోవచ్చు. లైనింగ్ కూడా మనం షింక్ చేసి పెట్టుకోవాలి. లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు షింక్ చేయకపోయినా కూడా లూజ్ వచ్చేసిద్ది. లూజ్ రాకుండా ఫస్ట్ లైనింగ్ షింక్ చేసుకొని ఐరన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత బ్లౌజ్ కట్ చేసినాక ఇట్లా అంచుకి లాస్ట్కి కుట్టు వేసేసుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి.
రెండో దానికి కూడా అలాగే కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా కట్ చేసేటప్పుడు నెక్కు కట్ అవ్వకుండా చూసుకోండి. అంటే కాటన్ క్లాత్ వెంటనే కట్ అవుతుంది కత్తెరకి, సిల్క్ అనేది కొంచెం గట్టిగా పట్టుకున్నట్టు ఉండిద్ది అనమాట కత్తెరకి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్ వేసుకోవడం అయిపోయింది. హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా ఇట్లా రైట్ రాంగ్ చూసేసుకొని, ఈ బ్లౌజ్కి పైపింగ్ అయితే వేయట్లేదు, హ్యాండ్స్కి నెక్కు మాత్రమే వేస్తాను. అంటే నెక్కు మాత్రమే వేయమన్నారు. ఇప్పుడు రైట్ సైడ్ వైపు పెట్టుకోవాలి లైనింగ్. హ్యాండ్స్ జాయింట్ వేసేటప్పుడు పైపింగ్ వేయట్లేదు కదా. ఇలాగా షోల్డర్ దగ్గర మనం ఒరిజినల్కి లైనింగ్కి ఇట్లా షోల్డర్ దగ్గర మధ్యలో ఘాటు పెట్టుకుంటాం కదా, ఈ రెండు సమానంగా ఉండయా లేవా అని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇట్లా లైనింగ్ కింద వైపు ఒరిజినల్ క్లాత్ రెండు ఇలా చూపిస్తున్నట్టు కుట్టు వేసేసుకోండి. పాదం ఖర్చుతోటి ఇక్కడ పాదం ఖర్చుతో కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసేసుకొని రెండు పాదం ఖర్చు అయితే మనకి నీట్గా ఉంటుంది, స్టిఫ్గా ఉండిద్ది అనమాట హ్యాండ్ దగ్గర. ఇప్పుడు ఇలా పైకి ఇలా రివర్స్ చేసుకొని లైనింగ్ పైన కుట్టుపడేటట్టు వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మీద కుట్టుపడేటట్టు సేమ్ రెండోది కూడా ఇట్లా తిప్పేసుకొని లైనింగ్ మీద కుట్టు వేసామనంటే ఇంకా లైనింగ్ మనం బయటికి రాకుండా ఉంటుంది అనమాట, బయటికి కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు పై వైపు నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. హ్యాండ్స్కి పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి ఇలా కుట్టు వేసుకోవాలి. చేతి పని చేసే బ్లౌజులకైతే ఫోల్డింగ్ చేయకూడదు. ఫోల్డింగ్ చేసేటప్పుడు కింద లోపలికి మడత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది చుట్టూ లైనింగ్ అనేది ఇలా అటాచ్ చేసుకోండి. చంక ముక్కలు అయితే వేయాలి. ఇలా నేను కట్ చేసేటప్పుడు ఫ్రంట్లో తీయను, ఇలా ఈ కుట్టు వేసేటప్పుడే ఫ్రంట్ లోత్ అనేది కుట్టేస్తానమాట. సేమ్ ఇప్పుడు రెండో దానికి కూడా ఇలా పైన కుట్టు వేసేసుకొని, బ్లౌజ్ పిగిలిపోవటం అంటే చేయి రౌండ్ దగ్గర మనం వేసిన కుట్టు అలాగే ఉండిద్ది, కానీ క్లాత్ అనేది పీ కుట్లు ఊడిపోయి పీసులు పీసులుగా వచ్చిద్ది అనమాట.
ఇలా మనం లైనింగు ఫస్ట్ ఒకసారి జాయింట్ వేసి మళ్ళీ బ్లౌజ్ కుట్టడం వల్ల మనకి క్లాత్ అనేది కొంచెం గట్టిగా ఉండి పిగిలిపోకుండా ఉండిద్ది. అలాగే ఇప్పుడు లైనింగే సాగుతుంది, సాగిద్ది, అందువల్ల బ్లౌజ్ పిగిలిపోతుంది అనుకుంటారు, కానీ ఒరిజినల్ క్లాత్ కూడా సాగిద్దండి, అది గమనించండి. మనకి లైనింగ్తో పాటు మనం ఒక్కసారి లైనింగ్ షింక్ చేసి కుట్టాము అని అంటే ఇంకా లైనింగ్ సాగిద్ది, అలాగే పైన ఒరిజినల్ క్లాత్ కూడా మళ్ళీ సా షింక్ అవుతూ అడ్జస్ట్ అవుతాయి అన్నమాట ఈ రెండు. కానీ లైనింగ్ అనేది ఎక్కువగా సాగిద్ది అనమాట. అందుకని ఒకసారి మనం లైనింగ్ని షింక్ చేసి కట్ చేసి కుట్టడం వల్ల రెండు క్లాతులు అడ్జస్ట్ అవుతాయి. అప్పుడు మనకి క్లాత్ అనేది పిగిలిపోకుండా ఉంటుంది. ఇలా మీరు లై లైనింగ్ జాకెట్ కుట్టేటప్పుడు ఈ విధంగా అయితే లైనింగ్ జాయింట్ వేసేసుకోండి. అప్పుడు మీకు ఆ క్లాత్ ఎలా ఉన్నా కూడా నైంటీ పర్సెంట్ పిగిలిపోకుండా ఉండిద్ది అనమాట. ఇక కొన్ని క్లాతులు అయితే మనకి అర్థమైపోయిద్ది క్లాత్ కుట్టు వేసిన తర్వాత ఉండిద్దా లేదా అని. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.